ఫ్రెండ్స్, పెద్ద కుల్లాయి స్వామి వారు లోపలే ఉన్నారు ఇంకా బావిలోనే. గత సంవత్సరం 102వ గూగూడు కుల్లాయి స్వామి ఉత్సవాల్లో బావి ఎండిపోయినది. కానీ వర్షాకాలం వల్ల స్వామివారి బావిలో నీళ్లు వచ్చాయి. ఓ పెద్ద కుల్లాయి స్వామి, ఏదైతే కష్టాలు, నష్టాలు, బాధల్లో ఉన్నామో మా కష్టాలను, మా బాధలను తీర్చడానికి చిన్న కుల్లాయి స్వామి ద్వారా మీరు వచ్చి మా సమస్యలను, బాధలను తీర్చారు. ఇంకా పెద్ద కుల్లాయి స్వామి వారు లోపలే ఉన్నారు. స్వామి, గత సంవత్సరము నాకు 7,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఈ సంవత్సరంతో 14,000కు వచ్చారు. ఇంకా పెరగాల, మీ ఆశీస్సులు, మీ దీవెనలతో నేను ఇంకా మరింత ముందుకు వెళ్ళాలా అని చెప్పి ప్రార్థిస్తూ, ఓ కుల్లాయి స్వామి, మీ భక్తాదులు ఈ సంవత్సరం కూడా 103 కుల్లాయి స్వామి బ్రహ్మోత్సవాలకు వస్తున్నారు. చిన్న కుల్లాయి స్వామి ద్వారా మా సమస్యలు, మా బాధలు అన్ని విన్నారు, మా స్వామి వారు తీర్చారు. పెద్ద కుల్లాయి స్వామి వారి రాక కోసం మేము ఇంకా ఎదురు చూస్తున్నాము. కుల్లాయి స్వామి జోష్ చారుద్దీన్, హజరత్ మౌలాలి సాహెబ్ కి జోష్ చారుద్దీన్, హజరత్ ఇమాం కాసిం సాహెబ్ కి జోష్ చారుద్దీన్, హజరత్ బాఫరుద్దీన్ సాహెబ్ కి జోష్ చారుద్దీన్, ఇమామ్ హుస్సేన్ కి జోష్ చారుద్దీన్, ఇమామ్ హుస్సేన్ కి జోష్ చారుద్దీన్, హజరత్ అంగార్ అలీ సాహెబ్ కి జోష్ చారుద్దీన్, హజరత్ తమాం కర్బలాం కి జోష్ చారుద్దీన్. స్వామి, మా సమస్యలు, మా బాధలు విన్నారు. ఎంతో మంది సమస్యలతో, బాధలతో మరలా మా సమస్యలు, మా బాధలు విన్న తర్వాత ఎంతో ఆనందంతో ఉన్నారు. వాళ్ళ కష్టాలు, బాధలు తీర్చినందుకు వారు ఏదో ఒక ముడుపు రూపంలో మీ స్వామి మకానం వద్దకు తెచ్చారు. కానీ ఇలానే 103 కుల్లాయి స్వామి బ్రహ్మోత్సవాలు ఎటువంటి ఆటంకాలు జరగకోకుండా బాగా జరగాల. ప్రతి ఒక్క భక్తాదులు సుఖ సంతోషాలతో ఇక్కడికి వచ్చి ఇంటికి వెళ్ళేంత వరకు సంతోషంగా ఉండాలా. మీ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఆ భక్తాదుల మీద ఉండాలని ప్రార్థిస్తూ, స్వామి, మీకోసమే మేము ఎదురు చూస్తున్నాము. 103 gugudu కుళ్లాయి స్వామి బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా జరగాలని నేను ఆ స్వామి వారిని ప్రార్థిస్తున్నాను. ఎప్పుడు వస్తారు స్వామి? పెద్ద కుల్లాయి స్వామి వారి రాక కోసము ఎదురు చూస్తున్న వాళ్ళలో నేను కూడా ఒకరిని, ఆ స్వామి భక్తుల్లో నేను ఒకరిని. స్వామి, ఎక్కడో ఉన్న నన్ను ఎక్కడికో తీసుకుపోయారు. చిన్న యూట్యూబర్ గా ఉన్న నన్ను ఈరోజు చాలా మంది గుర్తుపడేలా చేశారు. మీ ఆశీస్సులు, మీ దయతో నేను ఇంకా మరింత ముందుకు వెళ్ళాలని ప్రార్థిస్తూ, జై బోలో గూగూడు కుల్లాయి స్వామికి జై, కుల్లాయి స్వామి గోవిందా గోవిందా.
పోయిన సంవత్సరం వెళ్ళాను గూగూడు ఉత్సవాలప్పుడు, స్వామివారి బావిలో నీళ్లు లేవు. ఈ సంవత్సరం వర్షం రావడం వల్ల స్వామివారి బావిలో నీళ్లు వచ్చాయి. ఇంకా పెద్ద కుల్లాయి స్వామి వారు బావిలోనే ఉన్నారు. చాలామంది భక్తాదులు విచ్చేస్తుంటారు. గంగనపల్లి గ్రామస్తులు బావి వద్ద ఒక రూమ్ మాదిరి కట్టించి స్వామివారి పటం పెట్టారు. అక్కడ సదింపుల కార్యక్రమం జరుగుతుంటుంది. నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ కోసం ఈ వీడియో తీసి చూపిస్తున్నాను. గంగనపల్లి గ్రామంలో కుల్లాయి స్వామి దొరికిన బావి ఇది. పెద్ద కుల్లాయి స్వామి వారు లోపలే ఉన్నారు. ఓ పెద్ద కుల్లాయి స్వామి, మీరు ఎప్పుడొస్తారో మీ రాక కోసం ఎదురు చూస్తున్నాము మేమంతా.